Hello, welcome back to our channel. ఈరోజు మనం tiffin center sambar నా స్టైల్లో ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇది చాలా చాలా సింపుల్ అండ్ టేస్టీ recipe. నేను దీన్ని జీరో వేస్ట్ sambar అంటాను. ఎందుకో తెలుసా? ఏరు పారడానికి ఏం ఉండదు. ఓకేనా? మళ్ళీ మొదలెడదాము బిగులు. Let's start. ముందుగా ఒక కుక్కర్లో అర టీ గ్లాస్ కందిపప్పు తీసుకుందాం. ఇది సుమారుగా నలభై గ్రాములు. ఇది బాగా కడిగి అరగంట సేపు నానబెట్టండి. ఒక చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండుని తీసి బాగా నానబెట్టి ఒక నూట యాభై ఎంఎల్ జ్యూస్ తీయండి. ఇప్పుడు ఈ నానిన ఈ పప్పుకి ఒక సేమ్ టీ గ్లాస్ నీళ్లు పోసి ఒక మీడియం సైజ్ ఆనియన్ రఫ్లీ చాప్, ఒక టొమాటో మీడియం సైజ్ రఫ్లీ చాప్, నాలుగు చిన్న పచ్చిమిరపకాయలు, ఒక క్యారెట్ పెద్ద పెద్ద ముక్కలు. ఇది ఖచ్చితంగా యాడ్ చేయాలి, ఇదే దీనికి సీక్రెట్ ఇంగ్రీడియంట్. పావు టీ స్పూన్ పసుపు వేసి కుక్కర్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద నాలుగు అంటే నాలుగు విజిల్స్ రానివ్వండి చాలు. ఇప్పుడు మనం sambar మసాలా పౌడర్ తయారు చేసుకుందాం. దీనికోసం అర టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అర టీ స్పూన్ మినపప్పు వేసి దోరగా ఒక నిమిషం సేపు వేపండి లో ఫ్లేమ్లో. తర్వాత అర టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ ధనియాలు, నాలుగు ఎండుమిర్చి తుంపేసి ఇంకొక నిమిషం సేపు ఫ్రై చేయండి. ఇప్పుడు కొద్దిగా మెంతులు, ఒక రెండు టేబుల్ స్పూన్లు ఎండు కొబ్బరి ముక్కలు వేసి ఇంకొక నిమిషం సేపు వేపండి. చివరిగా వన్ టీ స్పూన్ బియ్యం వేసి బాగా డ్రై రోస్ట్ చేయండి. ఇది సుమారుగా ఒక ఐదు నిమిషాల సేపు లో ఫ్లేమ్లో డ్రై రోస్ట్ చేస్తే చాలు. అంతే. వీటిని బాగా చల్లార్చి మెత్తని పొడి చేయండి. చూసారా ఎలా ఉందో పొడి? అంతే. ఇప్పుడు ఉడికిన పప్పు ఈ కూరగాయల మిశ్రమాన్ని మెత్తని పేస్ట్ చేయండి. చూసారుగా ఎలా ఉందో? ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని నాలుగు టీ స్పూన్ల ఆయిల్ వేడి చేయండి. టీ స్పూన్లు అర టీ స్పూన్ ఆవాలు వేసి చిటపట్లాడించండి. ఒక రెమ్మ కరివేపాకు వేసి ఓ పది సెకండ్లు ఫ్రై చేయండి. ఇప్పుడు మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని వేసి ఓ మూడు నిమిషాల సేపు మరగపెట్టండి. తర్వాత పప్పు కూరగాయల పేస్ట్ని ఇప్పుడు వేసి ఒక ఐదు నిమిషాల సేపు మరగబెట్టండి. తర్వాత మనం సిద్ధం చేసుకున్న sambar మసాలా పొడిని వేసి ఓ రెండు నిమిషాల సేపు కలిపి బాగా మరగబెట్టండి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ నేను ఇక్కడ one and half teaspoon వేస్తున్నాను. సో ఇక్కడ మనం మిరప్పొడి లాంటివి ఏం వాడం, పచ్చిమిర్చి ఎండుమిర్చిలో నుంచి వచ్చేస్తుంది. సో ఇప్పుడు రెండున్నర పెద్ద గ్లాసులు అంటే సుమారుగా six twenty five M L water వేసుకొని బాగా కలిపి ఓ పది నిమిషాల సేపు మరగబెట్టండి.
ఈ స్టేజ్లో మీకు నచ్చితే ఒక చిన్న బెల్లం ముక్క వేసుకోవచ్చు. నాకు స్పైసీగా తినడం ఇష్టం కాబట్టి నేను వేయలేదు. ఇప్పుడు చివరిగా కొత్తిమీర చల్లి దింపుకొని వేడి వేడిగా లొట్టలేసుకుంటా రవ్విడ్లీ మెదువడలోకి తింటే ఉంటుంది నా సామి, పోతా ఉంటుంది. ఈ స్టేజ్లో రుచి చూసుకొని ఉప్పు అడ్జస్ట్ చేసుకోండి. డన్. ఒక్కసారి ఆ sambar టెక్స్చర్ చూడండి ఎలా ఉందో. జస్ట్ లుకింగ్ లైక్ ఏ అదన్నమాట విషయం. ఈ sambar రవ్వ ఇడ్లీ సాఫ్ట్ దోశ మెదువడలోకి ఫంటాస్టిక్ ఉంటుంది. ఈ రెసిపీని తయారు చేయడానికి నాకు సుమారుగా హాఫ్ అన్ అవర్ టైం పట్టింది. మరియు కొట్టుకొని తింటే ముగ్గురు సరిపోద్ది, మాలా కూరుకొని తింటే ఇద్దరికీ సరిపోద్ది. ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేసి ఆ రీజన్ ఏందో కామెంట్లో తెలియజేయండి. I will try to rectify it. మరొక వీడియోతో మీ ముందుంటాను. Bye bye big lows.